ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 22వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 22వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ స్థిరాస్తుల విలువలు కూడా బాగా పెరుగుతాయి. అలాగే ఖచ్చితంగా కొంతమంది కొత్త స్త్రీలతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతుంది, స్నేహ బంధంగా మారుతుంది. ఆ బంధం బలపడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పిల్లలు లేని వారికి పిల్లలు కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కూడా కుదరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ వాతావరణం విషయంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా మీ ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. శారీరక సుఖం కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడితే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజంతా కూడా చాలా సంతోషంగా, హ్యాపీగా, సుఖంగా మీరు జీవించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆదాయం అన్ని రకాలుగా మీకు పెరుగుతుంది. ఉద్యోగస్తులు అయితే ఉద్యోగాల్లో ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులు అయితే వ్యాపారాల్లో మంచి లాభాలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. మీ ప్రతిభా పాటవాలకు మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ పేరు అందరిలో కూడా నానుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు మీకు ఇష్టమైన ఆహార పదార్థాలని భుజిస్తారు. అలాగే ఇష్టం వచ్చినట్టుగా ఈ రోజున మీరు సుఖ సంతోషాలు అనుభవిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు మెచ్చిన, మీకు నచ్చిన విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువును కూడా ఈ రోజున మీరు మిమ్మల్ని ఆరాధించే వాళ్ళ ద్వారా మీరు బహుమతిగా పొందడం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఏ పనైనా సరే మీకు ఖచ్చితంగా కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే కొంచెం సాయంత్రం దాటిన కాడి నుంచి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ ఖర్చులకి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం దూరంగా ఉండాల్సిన, ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు చదువులో ఏకాగ్రత కుదురుతుంది, చదువులో వాళ్ళకి శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల వాళ్ళు చదువులో ఆశాజనకమైన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. మంచి ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వివాహం కాని వారికి ఈ రోజున వివాహ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వివాహ సంబంధాలు కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు లేని వారికి, కన్సీవ్ అయ్యి ఆల్రెడీ రెడీగా ఉన్న వాళ్ళకి ఈ రోజున సంతాన యోగం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి, స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, వృత్తి ఉద్యోగాల పరంగా కానీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయండి. అలాగే శని జపం చేయండి. అలాగే గురు జపం కూడా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.